హాయ్ అండి, welcome to our channel kiranasri vlogs. Short వీడియోస్లో చెప్పాను కదా అమ్మతో నూనె వంకాయ చేయించానని. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. ఇప్పుడు ఒక కప్పు వరకు పల్లీలను తీసుకొని అదే శనగిత్తనాలను ఇలా లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక 10 నుంచి 15 వరకు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఎక్స్ట్రా స్పైస్ అయితే ఏం యాడ్ చేయట్లేదు, ఈ స్పైసీ మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా వేసి వేయించుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 10 నుంచి 15 వరకు వెల్లుల్లి, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ చల్లారి పెట్టుకున్నాం కదా, ఆ ఎండు మిరపకాయలు కూడా వేసేసుకోవాలి. అలాగే పొట్టు తీసి పల్లీలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా చింతపండు, కొత్తిమీర కూడా వేసుకొని గట్టిగా పేస్ట్ అయితే పట్టుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళగా ఉండకూడదండి, ఎందుకంటే మనం ఆ మసాలా పేస్ట్ని మనం వంకాయలో స్టఫ్ చేయాలి కాబట్టి కొద్దిగా గట్టిగానే మనం మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ వరకు వంకాయని తీసుకొని వాష్ చేసి 4 సైడ్స్ మనం కట్ చేసుకొని ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ని అయితే ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉండే ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 4 to 5 tablespoons oil అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఈ కర్రీలోకి ఆయిల్ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు తిరువాత అయితే పెట్టేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొద్దిగా ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు. ఇప్పుడు ముందే మనం స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, అవి కూడా వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. వంకాయలు ఉడకడానికి మనకి టైం అయితే ఎక్కువ పడుతుంది. కావాలంటే మనం ఈ కర్రీని కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, బట్ ఇలా గిన్నెలో చేస్తేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు లేకపోతే ఒక పెద్ద సైజ్ టొమాటోని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 గ్లాస్ వరకు వాటర్ కూడా యాడ్ చేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ లేదా ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, వంకాయ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది. ఇప్పుడు మనం చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నూనె వంకాయ, అదే గుత్తొంకాయ అయితే రెడీ అయిపోతుంది. మా అమ్మకి మా అమ్మమ్మ నేర్పించిందంట, ఇప్పుడు మా అమ్మ నాకు నేర్పించింది. సో నేను కూడా ఒకసారి ట్రై చేయాలి. అంతే ఈ video. Please do like, share and subscribe to our channel kiranasri vlogs.